నమస్తే. భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్షులు రాంచందర్ రావు గారి ఇంటి దగ్గర ఉన్నా. సో నిన్న పార్టీ అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసింది, ఆయన ప్రమాణ స్వీకారం కూడా కంప్లీట్ అయింది. సో నేను ఇప్పుడు ప్రజెంట్ తార్నాక ఆయన నివాసం దగ్గర ఉన్నా. మీరు ఒకసారి చూడొచ్చు, నా వెనకాల భారీ ఎత్తున భారతీయ జనతా పార్టీ సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, bjp అధ్యక్షుడు ఎన్ రాంచందర్ రావు గారి అభిమానులు కావచ్చు, భారీ ఎత్తున వచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో నా వెనకాల కనిపిస్తూ ఉన్న ఈ ఇల్లే రాంచందర్ రావు గారి ఇల్లు. మీకు అక్కడ పేరు కూడా కనిపిస్తూ ఉన్నది, N Ramchander Rao M L C, senior advocate, member Bar Council of India, member of Press Council of India, member of B J P national committee అని కూడా కనిపిస్తూ ఉంది. సో ఇదే తార్నాకలో ఆయన ఉంటాడు గత కొన్ని సంవత్సరాలుగా. సో ఇక్కడే ఉంటా ఉంటారు. సో ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ ఏంటంటే, కావాలనే రాంచందర్ రావు గారిని చంద్రబాబు నాయుడు ఇన్వాల్వ్మెంట్ తోటి, బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ఇన్వాల్వ్మెంట్ తోటి ఆయన్ని అధ్యక్షుడిగా నియమించారు. సో రాబోయే రోజులలో bjp బీఆర్ఎస్ పార్టీ రెండు పొత్తు పెట్టుకోబోతామని చర్చ జరుగుతూ ఉంది. సో చాలామంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, రాంచందర్ రావు గారి అభిమానులు కావచ్చు, చాలామంది ఉన్నారు. ఒకసారి కార్యకర్తలు ఏమనుకుంటా ఉన్నారు, రాంచందర్ రావు గారి అభిమానులు ఏమనుకుంటారో ఒకసారి వాళ్ళతోటి మాట్లాడే ప్రయత్నిద్దాం. సార్ నమస్తే. సో ఏ ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
మేము కుత్బుల్లాపూర్
కుత్బుల్లాపూర్. సో పార్టీలో మీ మీ position?
district president, Medchal district.
District president. Yeah. So ఎట్లా చూస్తూ ఉన్నారు మీరు? కరెక్ట్గానే భావిస్తూ ఉన్నారా ఈయనని అధ్యక్షుడిగా నియమించడాన్ని?
భారతీయ జనతా పార్టీలో ఇప్పటి నుంచి కాదు, నలభై సంవత్సరాలుగా ఒక పద్ధతి ఉంటుంది. అధిష్టాన వర్గము, అదేవిధంగా రాష్ట్ర నాయకులందరి యొక్క అభిప్రాయాలు సేకరించి అందులో ఉన్నటువంటి నాయకుల యొక్క పేర్ల సూచికను బట్టి, అదేవిధంగా సామాజిక వర్గాలు కావచ్చు, లేదా ఇంకా అనేక విషయాలు పరిగణలోకి తీసుకొని పార్టీ ఒక ఎవరో ఒకరే ఉండాలి కాబట్టి ఒక అభ్యర్థిని నియమిస్తుంది, ఆయన్నే అధ్యక్షుడు అవుతారు.
ఇప్పుడు బయట ప్రచారం ఏంటంటే కార్యకర్తల ఒపీనియన్ తీసుకోలేదు, నామినేషన్ వేయమని చెప్పారు, నామినేషన్ వేసే అవకాశం కూడా ఇవ్వలేదు, ఒకరో ఇద్దరో చెప్పిన నాయకుల మాటలని సో అఫీషియల్గా ప్రకటించేశారని చెప్పి కొంతమంది అంటా ఉన్నారు.
అట్లేం జరగదు. ఎందుకంటే కార్యకర్తల అభిప్రాయాలు అంటే కింది నుంచి కార్యకర్తల అభిప్రాయాలు ఏ ఒక్క ఏ లెవెల్కి ఆ లెవెల్ ఉంటుంది. ఇప్పుడు మండల అధ్యక్షుడు ఉండు, ఆ మండల స్థాయి కార్యకర్తల యొక్క అభిప్రాయం తీసుకుంటాడు. జిల్లా అధ్యక్షుడు ఉండు, జిల్లా స్థాయి నాయకుల యొక్క అభిప్రాయం తీసుకుంటారు. రాష్ట్ర స్థాయి అధ్యక్షుడు రాష్ట్ర పదాధికారులు లేకపోతే ఎమ్మెల్యేలు, ఎంపీల వాళ్ళ అభిప్రాయం తీసుకుంటారు. కాబట్టి ఏ లెవెల్ ఆ లెవెల్కి ఉంటుంది. అభిప్రాయం తీసుకుని అన్ని విషయాలు పరిగణలోకి తీసుకున్న తర్వాత నిర్ణయం చేస్తారు. ఒక్కోసారి అభిప్రాయానికి విరుద్ధంగా కూడా ఇంకేదన్నా సామాజిక అంశాలు కావచ్చు, లేదా రాజకీయమైనటువంటి సమీకరణలు కావచ్చు, రకరకాలైన విషయాలు పరిగణలోకి తీసుకొని ఒకరిని అధ్యక్షుడిగా చేస్తారు.
కానీ ఇప్పుడు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాజకీయాలు అంటేనే పూర్తిగా మారిపోయినాయి. సో మాట విధానం కావచ్చు, మాట్లాడే భాష విధానం కావచ్చు, సో ఇవన్నీ ప్రత్యర్థి ఎట్లయితే మాట్లాడుతూ దానికి ఇంకా ఘాటుగా స్పందించాల్సిన అవసరం ఉంటుంది. సో రాంచందర్ రావు గారు సాఫ్ట్గా మాట్లాడతాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో bjp అధ్యక్షుడిగా ఉంటే పార్టీ ఇంకా ఇబ్బందికర పరిస్థితులకు వెళ్ళే అవకాశం ఉంటుంది బయట చర్చ జరుగుతూ ఉంది.
ఘాటుగా అంటే వాళ్ళు ఒక తిట్టి తిడితే మనం రెండు తిట్లు తిట్టాలా? అటువంటి పద్ధతిగా భారతీయ జనతా పార్టీ సంస్కృతి ఎప్పుడు కూడా భాషా పదజాలంతో ఎన్నడూ కూడా అధికారంలోకి రాలేదు.
భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా గౌరవప్రదంగా హుందాగా వ్యవహరిస్తుంది కాబట్టి bjp నాయకులు అందరూ కూడా అదే రకంగా ఉంటారు. వాళ్ళు వాళ్ళ పార్టీ, వాళ్ళ యొక్క భాష, వాళ్ళ యొక్క సంస్కృతి, వాళ్ళ పద్ధతి, ఆ పద్ధతి మేము ఎప్పుడు కూడా అడాప్ట్ చేసుకోలేము. ఎందుకంటే అందుకే భారతీయ జనతా పార్టీ వాళ్ళ దేశ ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు. వాళ్ళ లెక్క మాట్లాడితే ఇంక మమ్మల్ని ఇంకా మమ్మల్ని ఎందుకు లెక్క పెడతారు ప్రజలు?
అంటే కార్యకర్తలు కాస్త జోష్ రావాలంటే సపోజ్ రేవంత్ రెడ్డి ఎట్లా మాట్లాడుతుందో ఆయనకి డబుల్ కౌంటర్ ఇస్తేనే కార్యకర్తలు కూడా కాస్త జోష్ వచ్చే అవకాశం ఉంటుంది.
రేవంత్ రెడ్డి భాష ఇప్పటికే నిండిపోయింది, నిండుకున్నది. ఇంకా ప్రజలు భరించే పరిస్థితి లేదు. ఎందుకనంటే భాష ఒక్కసారి చప్పట్లు కొడుతూ ఈలలు కొడుతుండొచ్చు, చప్పట్లు కొడుతుండొచ్చు. ప్రతిసారి అదే అదే మాట్లాడుతుంటే ఇంకెవరు వినటానికి ఉండదు. ప్రజలకు ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యింది కాబట్టి ప్రజలకు కావాల్సినటువంటి యొక్క మౌలిక వసతులు కావచ్చు, అవసరాలు కావచ్చు, తీర్చవలసినటువంటి బాధ్యత ఉంది. ఇప్పుడు ఆ రకంగా జరుగుతలేదు. ఊ అంటే హైకమాండ్ ఢిల్లీకి, మంత్రివర్గం ఆయన చేతిలో లేదు. ఎవరి మంత్రి ఇవ్వాలనో ఢిల్లీ నుంచి చెప్తున్నారు, ఎవరికి ఏ శాఖ ఇవ్వాలనో అక్కడి నుంచి చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళ ఇక్కడ ఏం చేతులు ఉన్నది? ప్రభుత్వం అనేది ఢిల్లీ నుంచి నడుస్తున్నది. మరి భారతీయ జనతా పార్టీ కూడా కేంద్ర జాతీయ పార్టీ అయినప్పటికీ కూడా అక్కడ ముఖ్యమంత్రులకు పూర్తి స్వేచ్ఛనిచ్చింది. ఏ రకంగా పరిపాలన ప్రజలకు మంచి పరిపాలన అందాలా, ప్రజలు ఐదు సంవత్సరాలు ఏదైతే కోరుకుంటారో వాళ్ళ యొక్క ఆస్పిరేషన్స్, వాళ్ళ యొక్క కోరికలు అన్నిటి కూడా తీర్చవలసినటువంటి బాధ్యత ఆ ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి స్వేచ్ఛ ఉంటుంది. కానీ ఇక్కడ లేనే లేదు. ఆయన మాట్లాడితే ఒక అయిపోయింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదేదో మాట్లాడి ఉండొచ్చు, ఇప్పుడు కూడా అదే భాషలో మాట్లాడితే లాభం లేదు. రోజు కేసీఆర్ తిట్టుకుంటే bjp తిట్టుకుంటే లాభం ఏముంది? కాబట్టి ప్రజలు అంగీకరించరు.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రామచంద్రరావు లాంటి వాళ్ళు సాఫ్ట్గా మాట్లాడడం వల్ల సో మీ కార్యకర్తలు కూడా ఆ తరహాలో జోష్ వస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారా?
మాటలతోని జోష్ వచ్చేది అనేది ఉత్తది. ఇది బహిరంగ సభ వరకే, ఓట్ల దాకా రాని ఎక్కడ కూడా. కాబట్టి ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులు, బి జనసంఘ నాయకులు మాట్లాడితే మరి బహిరంగ సభలో అందరు చప్పట్లు కొట్టేది, ఓట్ల కాడికి వచ్చే వరకు రాకపోయేది. అదే తిట్టుకుంటేనే కాంగ్రెస్కి ఓట్లు వేసేది. కాబట్టి ప్రజల్లో బలం పెరిగితే, ప్రజాబలం పెరిగినప్పుడు ఎప్పుడైనా అది మాట తీరా లేక మాట యొక్క ఉపన్యాసంతోనే ఇంకో దాంతోనే రాదు. భారతీయ జనతా పార్టీ ఇవాళ కేంద్రంలో కానీ రాష్ట్రాల్లో కానీ మరి ఒక మంచి పరిపాలన అందిస్తుంది. కాబట్టి ఆ రకమైనటువంటి ఒక కుటుంబ పరిపాలన లేదు, అవినీతి లేదు, అక్రమాలు లేవు, కుంభకోణాలు లేవు. కాబట్టి ఇటువంటి పార్టీ అధికారంలోకి వస్తే ఒక మంచి సేవ చేస్తారు, ఒక అవినీతికి దుర్వినియోగానికి అవకాశం ఉండదనేటటువంటి ఆలోచన ప్రజలకు ఉంటుంది. కాబట్టి ఈ bjp అధ్యక్షుడు ఎవరు అనేది ముఖ్యం కాదు, bjp పరిపాలన ఏ రకంగా ఉంటుంది కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ, అది ఆదర్శంగా తీసుకొని bjp దిక్కు మళ్ళుతారు తప్ప కేవలం ఒక వ్యక్తుల వల్ల పార్టీ మారుతుంది అనేది లేదా పార్టీ యొక్క ఫలితాలు ఉంటాయి అనేది ఏం లేదు.
చాలామంది కూడా ప్రయత్నం చేశారు. ముఖ్యంగా ఈటల రాజేందర్ పేరు కూడా బలంగా తెరపైకి వచ్చింది. రాత్రి రాత్రే కావాలనే ఈటల రాజేందర్ కాకుండా రామచంద్రరావు గారికి అవకాశం ఇచ్చారన్న ఈ చర్చ కూడా.
ఈ రాత్రి రాత్రి మార్పు అనేది ఏమి ఉండదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నాయకత్వం అనేది ఒక ఆలోచన చేసి అందరితో మాట్లాడిన తర్వాతనే ఆ రకంగా ఉంటుంది. కానీ రాత్రి రాత్రి ఇప్పుడు ఇచ్చిండ్రు, ఆల్రెడీ అనౌన్స్ చేసిండ్రు, మళ్ళీ రాత్రి రాత్రి మార్చిండ్రు అంటే దానికి ఒక అర్థం ఉంది. ఇదంతా సోషల్ మీడియాలో గిట్టని వాళ్ళందరూ కూడా క్రియేట్ చేసి మరి ఈటెల రాజేందర్ గారి ఆఫీస్ కూడా కార్యాలయం కూడా ఖండించింది. అది ఆయన మీద కూడా నెగిటివ్ యొక్క వార్తలు సోషల్ మీడియాలో వస్తున్నాయని చెప్పేసి. కాబట్టి అది తప్పు. ఈటెల రాజేందర్ గారు ఇట్లా చేస్తుండ్రు, ఇంకోరు రఘునందన్ రావు ఇంకో రకం చేస్తుండ్రు, లేకపోతే కిషన్ రెడ్డి గారు అట్లా, మన లక్ష్మణ్ గారు ఇట్లాంటి రకరకాలైనటువంటి వార్తలు, తప్పుడు వార్తలు క్రియేట్ చేసి వదిలేస్తారు. ఇది టీఆర్ఎస్లకు అలవాటు. అది వాళ్ళు సోషల్ మీడియాని అంతా కొనేసి ఇటువంటి తప్పుడు ఫేక్ న్యూస్ అన్నీ తయారు చేసి మొత్తం ఆ జనాల మీదకి వదిలేస్తున్నారు. జనానికి అర్థం కాదు కదా ఇది నిజమా కాదా అని చూసేటంత ఓపిక ఎవరికి ఉంటుంది?
కానీ చంద్రబాబు నాయుడు ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందంట కదా, ఆయన సపోర్ట్ తోటి ఆయన కోరిక మేరకే నిన్ను అధ్యక్షుడు నియమించారంట కదా.
చంద్రబాబుకి ఏం సంబంధం? ఇది తెలంగాణ, అక్కడ ఆంధ్రప్రదేశ్. ఆయనది ఆయనకే సరిపోతలేదు టైం. bjp అందు తెలంగాణ bjp కోసం ఆయన ఆంధ్ర bjp లో ఎవరన్నా కొద్దిగా మంచి వాళ్ళని చూసి పెట్టాలంటే నిజంగానే చెప్తే నమ్మితే నమ్మొచ్చు. ఆయన చెప్తే కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా అటువంటిది ఏం జరగదు. ఎందుకంటే అక్కడ సమన్వయం ఉండాలి కాబట్టి ఆ రకంగా చెప్పి ఒకవేళ అడ్వైజ్ ఇచ్చినా ఇస్తే ఇవ్వచ్చు, అది ఇంటే వినొచ్చు, వినకపోవచ్చు. కానీ తెలంగాణకు సంబంధం ఏముంది? అది చంద్రబాబు నాయుడు గారి పేరు తీసుకోవడం అనేది తప్పది.
ఓకే, సో మీరు ఎక్కడి నుంచి వచ్చారా?
కుద్దులపురేనండి.
కుత్బుల్లాపూర్. మీరు ఎట్లా ఈ అధ్యక్ష నియామకాన్ని మీరు ఎట్లా చూస్తూ ఉన్నారు?
ఖచ్చితంగా పార్టీకి ఏది మంచిగా అనిపిస్తే అదే చేస్తుందండి. ఆశపడలో తప్పులేదు. ప్రతి ఒక్కరు కూడా అధ్యక్ష పదవి ఒకటే ఉంటుంది. చాలామంది ఆశపడతారు, కానీ అవకాశం ఒకరికి వస్తుంది కాబట్టి అన్ని విధాల పార్టీ ఆలోచించి అన్ని సమక సమీకరణలు చూ దాన్ని క్రోడీకరించి ఈ యొక్క రామచంద్ర గారిని డిక్లేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి భారతీయ జెండా కింద పని భారతీయ పార్టీ జెండా కింద పనిచేసేవారు ఎవరైనా కార్యకర్తలు ఖచ్చితంగా పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి పనిచేస్తారు.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు అంటే పార్టీకి కొద్దిగా లీడర్లకు దగ్గర ఉంటారు కాబట్టి ఆ లెవెల్లో ఆలోచిస్తారు. గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్త కూడా అదే తరహాలో ఆలోచిస్తూ ఉన్నాడా?
ఖచ్చితంగా. ఎందుకోసం అంటే నాలుగు రోజులు ఐదు రోజులు కొంచెం అసంతృప్తి అనేది కామను. అయ్యో ఎవరికైతే ఎవరు వాళ్ళు వాళ్ళకు ఉంటారు కాబట్టి మాకు రావాలని చెప్పినటువంటి ఆలోచన ఉంటుంది. కానీ అంతిమంగా పార్టీ నిర్ణయాన్ని శిరసావహించడం ఉంటుంది కాబట్టి మా ద్వారా కార్యకర్తలు కూడా సంతృప్తిపరిచే విధంగా మేము ముందుకెళ్తాం.
ఇప్పుడు చాలామంది అధ్యక్ష పదవి రాలే అని కూడా అలిగినట్టున్నారు. సో నాయకుడు అలిగినప్పుడు అల్టిమేట్గా ఆయన కింద ఉన్న కార్యకర్తలు కూడా అలిగే అవకాశం ఉంటుంది. అందరినీ ఏకపాటి ఏకతాటిపైకి తీసుకొచ్చే కెపాసిటీ రామచంద్రరావు గారికి ఉన్నదని మీరు అనుకుంటా ఉన్నారు?
ఖచ్చితంగా అండి. అధికారం రాకముందు అవకాశం ఇచ్చిన తర్వాత ఒక పోస్టులోకి వచ్చినాక ఖచ్చితంగా కలుపుకొని పోయేటువంటి సంస్కృతి భారతీయ జనతా పార్టీలో ఉంది. వీరు కూడా అదేవిధంగా నిన్న మీటింగ్లో కూడా చెప్పారు, కొత్త పాత అని కదా అందరినీ కలుపుకొని పార్టీ పటిష్టత కోసం రానున్నటువంటి స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయాలి, అందరం కలిసికట్టు పనిచేద్దాం, మన ఎజెండా ఒకటే, మనం గెలిపించుకోవాలి, మేయర్ పీఠం కైవసం చేసుకోవాలి. మరి అదేవిధంగా రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా ఈ తెలంగాణ గడ్డ మీద bjp కాషాయ జెండా ఎగరాలని చెప్పేసి నినాదంతో పోవాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది.
సో ఇప్పుడు కొత్త అధ్యక్షుడు మాట్లాడే విధానంలో ఏమన్నా మార్పు రావాల్సిన అవసరం ఉందా? అదే తరహాలో మాట్లాడితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా అంటే అవకాశం ఉన్నప్పుడు ఆయన ఇప్పుడు రాష్ట్రానికి బాసేనే ఈ స్టేట్ చీఫ్ కాబట్టి దాన్ని బట్టి వారి యొక్క ప్రవర్తన కానీ మాటలు కానీ రకరకాలుగా అది మన ప్రతిపక్ష వాళ్ళు ఏ విధంగా మాట్లాడతారో దాన్ని కౌంటర్ చేసే విధంగా ఖచ్చితంగా వీరు జవాబిస్తారు. వీరు చదువుకున్న వాళ్ళు, ఎందుకోసం అంటే నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది వీరికి, ఈ పార్టీలో చాలా అనుభవం ఉంది కాబట్టి, మళ్ళీ క్రిమినల్ లాయర్ కూడా కాబట్టి ఖచ్చితంగా ఏ విధంగా ప్రతిపక్షాలకు సమాధానం చెప్పాలో ధీటుగా చెప్తారని మేము భావిస్తున్నాం.
ఓకే, మీరే మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కొత్త కొత్తపుల్లాపూర్ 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 అన్నీ మొత్తం మన మెదక్ జిల్లా మల్కాజిగిరి పార్లమెంట్ నుంచి అన్ని అసెంబ్లీకి వచ్చారు అందరు కార్యకర్తలు అందరూ వచ్చినారు.
కుత్బుల్లాపూర్. అంతా కుత్బుల్లాపూరేనా? సో ఏమనుకుంటారు గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తలు కావచ్చు, సామాన్య మీ పార్టీతోని సంబంధం లేని ప్రజలు కావచ్చు, ఎట్లా చూస్తా ఉన్నారు ఈ అధ్యక్ష నియామకం?
ఎట్లేం లేదు, అందరూ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అయితే కార్యకర్తలు మొత్తం వాళ్ళు కూడా రాష్ట్ర అధిష్టానం కూడా మిగతా ఎవరైతే పోటీలో ఉన్నారో అందరితో సంప్రదించిన తర్వాతనే నిర్ణయం తీసుకున్నారు. రామచంద్ర గారు కూడా మరి కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి, మరి అతను చదువుకున్నప్పుడే కాలేజీలో అధ్యక్షుడు పనిచేసిండు, కాలేజీ మూవ్మెంట్ ఏబీపీలో పనిచేసిండు, అదేవిధంగా మరి యువమోర్చలో పనిచేసిండు. గత నలభై సంవత్సరాల నుంచి కూడా మరి పార్టీలో పనిచేసుకుంటూ వస్తుడు కాబట్టి న్యాయబద్ధంగా అతనికి వచ్చింది. కాబట్టి పార్టీ వ్యక్తి ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యమైన దాని మీద మరి భారతీయ జనతా పార్టీ ఉంటుంది. ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీని చూస్తారు కాబట్టి తప్పకుండా ప్రజలు ఆదరిస్తారు. రాబోయే రోజుల్లో కూడా తెలంగాణలో ప్రభుత్వం రావడానికి మరి రామచంద్ర గారి నాయకత్వంలో పార్టీ పనిచేస్తుంది. మరి రాబోయే రోజుల్లో తెలంగాణ అధికారం రావడానికి అవకాశం ఉంది
ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్ర గారిని నియమించిన నేపథ్యంలో కరెక్ట్ పర్సన్ అని మీరు అనుకుంటా ఉన్నారా?
తప్పకుండా. ఎందుకంటే పార్టీ గుర్తించింది, పార్టీ కూడా అధిష్టానం కూడా అన్ని కోణాల నుంచి ఆలోచిస్తారు. అన్ని కోణాల నుంచి ఆలోచించిన తర్వాతనే మరి ఎవరైతే పోటీలో ఉన్నారో, ముఖ్యమైనటువంటి నాయకులు ఉన్నారో, ఎంపీలు ఉన్నారో, ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్నారో అందరూ కూడా సంప్రదించి వాళ్ళతో మాట్లాడిన తర్వాతనే ఒక నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఇలాంటి ఒక ఫుల్ టైమ్గా మరి ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తుంది కాబట్టి ఈరోజు మరి అధిష్టానం కూడా గుర్తించి అతనికి రాష్ట్ర అధ్యక్షుని గుర్తించారు.
ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ పార్టీ పొత్తు అంటారు కదా,
ఇలా అలాంటిది ఏం లేదండి. రాష్ట్రంలో ఒంటరిగా భారతీయ జనతా పార్టీ అధికారం రావడం కోసం కృషి చేస్తుంది కాబట్టి టీఆర్ఎస్తో పొత్తున్న విషయము మరి ఇప్పటివరకు లేదు. భారతీయ జనతా పార్టీ ఒంటరిగానే ముందుకు పోవడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు ఈ రామచంద్రరావు గారు కాకుండా ఇంకా వేరే వాళ్ళకి ఇస్తే కొంత బాగుంటుండే అన్న ఆలోచనకి ఏమైనా వచ్చినారా?
అంటే అట్లేం లేదు, ఎవరు ఎవరికి ఇచ్చినా ఒకటే, ఎవరికి ఇచ్చినా ఎవరైనా పార్టీ ఒక సిద్ధాంతాల ప్రకారంగా పార్టీ యొక్క దానిపై క్యాడర్ ముందు తీసుకుపోయి ప్రజా సమస్యల మీద పోరాటం చేసుకుంటూ ముందు పోవాల్సిందే.
మీరు ఎక్కడి నుంచి వచ్చినా?
జగద్గిరిగుట్ట జగద్గిరిగుట్ట పరిచయం చాలా చాలా ఐదారు సార్లు.
పరిచయమేనా మీకునా? ఎన్నిసార్లు కలిసిరు ఇప్పటికి? మీ మీరు ఎట్లా అనుకుంటారు, మంచి వ్యక్తేనా?
మంచి వ్యక్తి
ఇప్పుడు ఈయనతోటి పార్టీ ముందు పోయే అవకాశం ఉంటుందా?
ఉంది ఉంది ఉంటుంది ఉంటుంది.
ఇప్పుడు మీ బీజేపీ బీఆర్ఎస్ పార్టీ పొత్తు అంటారు కదా.
లేదు లేదు, అట్లా ఏముండదు.